Hello friends, welcome to my channel. ఈ రోజు సినిమా ఇండస్ట్రీలో ఒక ఫోటో సోషల్ మీడియాను ఊపేస్తోంది. అదేంటో తెలుసా? మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మరియు మాస్ డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ కాంబినేషన్. ఈ పోస్టర్ చూస్తుంటేనే రక్తం మరిగిపోతోంది. ఈ ఫోటోని ఒక్కసారి చూడండి. పైన సింహం గర్జన, మధ్యలో బన్నీ పవర్ఫుల్ కళ్ళు, కింద అనిరుద్ పేరు. లోకేష్ కనగరాజ్ సినిమాలంటేనే డార్క్ థీమ్, యాక్షన్ పీక్స్ లో ఉంటాయి. బన్నీని లోకేష్ ఎలా చూపిస్తారో అని ఇప్పుడే అంచనాలు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా ఈ సినిమాలో బన్నీ ఒక పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ గా కనిపిస్తారని టాక్ నడుస్తోంది. ఇక మ్యూజిక్ సెన్సేషన్ అనిరుధ్ రవిచందర్ ఈ ప్రాజెక్ట్ కి పని చేస్తున్నారు. అల్లు అర్జున్ డాన్స్, Anirudh బీజిఎం బీజీఎం తోడైతే థియేటర్లలో బాక్సాఫీస్ బద్దలవ్వడం ఖాయం. ఇది ఎల్సీయూ ఎల్సీయూ లో ఉంటుందా లేదా అనేది ఇంకా సస్పెన్స్. పుష్ప రెండు తర్వాత బన్నీ నుంచి రాబోయే బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ ఇదే కాబోతోంది. మరి మీరేమనుకుంటున్నారు? బన్నీ లోకేష్ కాంబోలో సినిమా ఎలా ఉండబోతోంది? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.